ఉండు రూప, అమ్మ దిష్టి తీసాకే ఇంట్లోకి రావాలని చెప్పింది. అప్పుడు వెంటనే అలానే చూస్తూ ఉండిపోతుంది రూప ఎంతో సంతోషంగా. అప్పుడు ముత్యాలు మాత్రం అలా హారతి ప్లేట్ని తీసుకుని వచ్చి హారతి తీస్తూ ఉంటుంది. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, అందరి దృష్టి పోవాలి, నా కోడలిపై ఉండకూడదు అని ఈ విధంగా అంటూ ఇక వెంటనే బొట్టు పెట్టి కుడికాలు పెట్టి ఇంట్లోకి వెళ్ళమ్మా అని అనగానే ఎంతో సంతోషంగా రూప ఇంట్లోకి వెళ్తుంది. అమ్మాయి గారు, అమ్మ మిమ్మల్ని అర్థం చేసుకుంటుంది. అవును రాజు, నాకు చాలా సంతోషంగా ఉంది అని రూప అంటూ ఉంటుంది. ఇక ముత్యాలు, ఆ జైలు తిండి నువ్వేం తిన్నావో ఏంటో. సరే అమ్మా, ఇదిగో నీకోసం ఇన్ని రకాల వంటలు నేనే దగ్గరుండి చేయించాను, తిను అని విధంగా అంటూ అలా ముత్యాలు ప్లేట్లో వేసి ఇవ్వగానే రూప అలానే చూస్తూ ఉంటుంది. Thank you అత్తయ్య, thank you so much. నీకోసం కాదు, కడుపులో ఉన్న బిడ్డ కోసం. నువ్వు ఏమైనా తినరాని తింటే కడుపులో ఉన్న బిడ్డకే కదా, అందుకే నా మనవడు క్షేమంగా బయటికి రావాలి అని ముత్యాలు అనగానే రూప అలానే చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం విజయాంబిక దీపక్ దగ్గరికి వస్తాడు. ఏంటి మమ్మీ? రే, ఇంకా ఎన్నాళ్ళురా నేను ఇలాగే ఉండాలి, నా వల్ల కావట్లేదు మమ్మీ. ఇప్పుడు పరిస్థితులు మనకు అందుబాటులో లేవు కదా మమ్మీ, ఇక మనం ఏం చెయ్యలేం మమ్మీ. అలా అని ఇలా ఎన్నాళ్ళురా, ఇలాగే నేను నా తమ్ముడికి ఇలా ఎన్నాళ్ళు దూరంగా ఉండాలి మమ్మీ? మన రోజు మన రోజు వచ్చేంత వరకు కాస్త నువ్వు ఓపిక పట్టు మమ్మీ. అప్పుడు మన సమస్యలు అన్నీ కుదుట పడతాయి. ఎప్పుడురా కుదుట పడేది? నేను ఆయన దగ్గర ఉండలేకపోతున్నాను. మన ఇంట్లో ఉంది మాత్రం ఖచ్చితంగా విరూపాక్షినే. ఏంటి నువ్వు అంటుంది మమ్మీ? అవునరా, ఇందాక మాస్క్ తీసి ఆ రూపతో మాట్లాడటం నేను విన్నాను. నువ్వు నిజంగా చూసావా మమ్మీ? లేదంటే మళ్ళీ చివరి క్షణంలో ఏమైనా తారుమారు అవుతుందా? లేదురా, స్వయంగా నేనే విన్నాను. కానీ మనం ఇప్పుడు ఏం చేయలేం కదా మమ్మీ. చెయ్యాలి. తనే విరూపాక్షి అని నా తమ్ముడికి తెలియజేస్తే కాస్తో కూస్తో నన్ను క్షమించి ఇంట్లోకి తీసుకుని వస్తాడేమో. అవును మమ్మీ. అయితే ఇప్పుడు ఏం చేద్దాం మమ్మీ? ఏముంది, అదే విరూపాక్షి అన్న నిజాన్ని మనం బయట పెట్టాలి. కానీ మనం ఎలా బయట పెడతాం మమ్మీ? ఏముందిరా, ఇప్పుడు ఎలాగో ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు.
రెడ్ హ్యాండెడ్గా మనం ఆ విరూపాక్షిని పట్టుకుంటే సరిపోతుంది. కానీ ఎలా పట్టుకుంటాం మమ్మీ? నువ్వు కరెంట్ ఆఫ్ చేయి, అప్పుడు వెంటనే ఆ విరూపాక్షిని మనం పట్టుకోగలుగుదాం. అవును మమ్మీ, ఇదేదో ఐడియా బాగుంది అని దీపక్ అంటూ ఉండగా ఇక అదే సమయానికి పవర్ ఆఫ్ అయిపోతుంది. మమ్మీ చూసావు మమ్మీ, మనం ఇలా అనుకున్నామో లేదో దేవుడు కూడా మన పక్కనే ఉన్నట్టున్నాడు. మనం కరెంట్ తీయాల్సిన అవసరమే లేదు. చూడు మమ్మీ, పవర్ ఆఫ్ అయిపోయింది. ఇంకేంట్రా, ఇక ఇది మనకు ఒక మంచి అవకాశం. ఈ అవకాశాన్ని మనం వదులుకోకూడదు. అవును మమ్మీ, నువ్వు చెప్పినట్టుగానే ఈరోజు అత్తని రెడ్ హ్యాండెడ్గా మనం పట్టించాలి అని దీపక్ అంటూ ఉంటాడు. సరే, ఇక నువ్వు లోపలికి వెళ్ళు, దాని సంగతి నేను చూస్తాను అని విరూపక్ విజయాంబిక అంటూ ఉంటుంది దీపక్తో. ఇక మరోవైపు మాత్రం మందారం మందారం చెప్పండి అమ్మగారు. కరెంట్ ఆఫ్ అయిపోయింది, త్వరగా క్యాండిల్ వెలిగించు. సరే అమ్మగారు అని విధంగా అంటూ మందారం వెళ్తూ ఉంటుంది. ఇక్కడే కదా క్యాండిల్స్ ఉంటాయి, ఎక్కడ కనిపించట్లేదే అని మందారం క్యాండిల్స్ కోసం అటు ఇటు చూస్తూ ఉంటుంది. మందారం ఏంటి ఇంతసేపు వెళ్ళింది, ఇంకా రావట్లేదు అని విధంగా అనుకుంటూ వెంటనే విరూపాక్షి అటుగా వెళ్తూ ఉంటుంది. మందారం మందారం అని పిలుస్తూ ఉండగా అప్పుడు వెంటనే అక్కడే ఉన్న ముసుగును తీసుకుని వచ్చి విరూపాక్షిపై విజయాంబిక వేస్తుంది. దొంగ దొంగ అని అరుస్తూ ఉంటుంది విరూపాక్షి. నువ్వు కాదే దొంగవి, నిన్ను నేనిప్పుడు నిన్నే నేను రెడ్ హ్యాండెడ్గా పట్టించబోతున్నానే అని విజయాంబిక అనగానే ఒక్కసారిగా విరూపాక్షి షాక్ అయిపోతుంది. అంటే ఈ ప్లాన్ అంతా మీద అని విధంగా అనుకుంటూ కోపంగా ఉండిపోతుంది. ఇక మరోవైపు దొంగ దొంగ అని విజయాంబిక అరవగానే అంతలో సుమ చంద్ర బయటికి వచ్చి చూస్తారు. ఏమైంది? ఇదిగో దొంగ అనే విధంగా అనగానే వెంటనే రేణుక కూడా అదే సమయానికి వస్తా వస్తుంది. మా ఇంట్లో దొంగల, ఎంత ధైర్యం ఉంటే మా ఇంట్లో దొంగలు పడతారు, ఇంకెప్పుడు కూడా మా ఇంట్లో చొరబడాలనే ఆలోచనే రాకుండా చేస్తాను అని అంటూ అక్కడే ఉన్న చీపురును పట్టుకొని చెడమెడ కొడుతూ ఉంటారు. ఇక అప్పుడు వెంటనే సూర్యప్రతాప్ వస్తాడు. ఆపండి అని అనగానే వెంటనే పవర్ ఆన్ అవుతుంది. ఏమైంది, ఏం జరిగింది? అన్నయ్య, మన ఇంట్లోకి దొంగలు చొరబడ్డారన్నయ్య. ఏంట్రా నువ్వు అంటుంది? అవునన్నయ్య అని విధంగా అనగానే అయితే ఆ ముసుగును తీయండి. అప్పుడు వెంటనే ముసుగును తీయగానే విరూపాక్షిని చూసి సూర్యప్రతాప్ షాక్ అయిపోతాడు. అక్క నువ్వా? అవును తమ్ముడు నేనే.
ఇప్పుడు నేను ఏం చెప్పాలి అనే విధంగా మనసులో కంగారుగా అలానే చూస్తూ ఉంటుంది. ఎందుకొచ్చావు నా ఇంటికి? అది కాదు తమ్ముడు, నిన్ను చూద్దామని, నిన్ను చూడకుండా నేను ఏ రోజైనా ఉన్నానా తమ్ముడు? అందుకే తమ్ముడు నిన్ను చూడ్డానికే వచ్చాను తమ్ముడు. నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో, నన్ను ఎప్పుడు కూడా నువ్వు చూడ్డానికి వీల్లేదు. ఇక దీపక్ వచ్చి చూసేసరికి విజయాంబికను చూసి, అయ్యో విరూపాక్షిని పట్టిద్దాం అనుకుంటే మా అమ్మ రెడీ హ్యాండెడ్గా దొరికిపోయింది, అసలు ఏం జరిగింది? అప్పుడు విరూపాక్షి జరిగిందంతా కూడా తలుచుకొని నవ్వుకుంటూ ఉంటుంది. విజయాంబిక విరూపాక్షిని పట్టుకుంటుంది కదా, అప్పుడు వెంటనే విజయాంబిక గొంతును విని కావాలని గట్టిగా విజయాంబికను నెట్టేయగానే క్రింద పడుతుంది. అప్పుడు విరూపాక్షి ఆ ముసుగును తీసి విజయాంబికపై వేయగానే విరూపాక్షి దొంగ దొంగ అని అరవగానే ఇక ఇంట్లో ఉన్న అందరు కూడా వచ్చి చూస్తారు. ఇక జరిగిందంతా తలుచుకొని నవ్వుకుంటూ ఉంటుంది విరూపాక్షి. నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో, నన్ను చూడ్డానికి వస్తే ఇదిగో ఇలాంటి దెబ్బలే తినాల్సి వస్తుంది, ఇంకెప్పుడు కూడా నా ఇంట్లోకి రాకు అని అనగానే, అది కాదు తమ్ముడు, నేను తప్పేం చేయలేదు, నువ్వు తప్పు చేసావో లేదో నాకు తెలుసు, నిన్ను నేను ఎప్పటికీ క్షమించను, వెళ్ళిపో అని ఈ విధంగా అనగానే విజయాంబిక బాధగా దీనంగా అక్క నుండి వెళ్ళిపోతుంది. ఏంటి మమ్మీ ఒకటనుకుంటే ఒకటి జరిగింది, ఏమోరా అని విధంగా అంటూ విజయాంబిక అక్క నుండి వెళ్ళిపోతుంది. నన్నే పట్టించాలని చూస్తావా విజయాంబిక, నన్ను ఎప్పటికీ నువ్వు పట్టుకోలేవు అని విరూపాక్షి మనసులో అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం రూప భోజనం చేస్తూ ఉండగా అంతలో రూపకి ఒక వీడియో వస్తుంది. వెంటనే రూప మాత్రం ఆ వీడియో ఏంటా అని ఓపెన్ చేసి చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రాజు రాజు అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక రాజు ఆ వీడియో క్లిప్ని చూడగానే రాజు కూడా షాక్ అయిపోతాడు. మరి ఏంటా వీడియో, అసలు ఏం జరుగుతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.